నమస్కారం. సైక్లోన్ మొంథా మన తీర ప్రాంతానికి దాటే సంభవం ఉన్న విషయం అందరికీ తెలిసే ఉంది. ఈ ముప్పు సంబంధించి నేను మీ అందరితో కూడా కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. మనకు ఈ సైక్లోన్ వల్ల మనకు లోతట్టు ప్రాంతంలో కానీ, పాత ఇల్లులో కానీ, పెంకుటిల్లులో కానీ, పాకల్లో కానీ ఉన్నవాళ్ళు దయచేసి రిలీఫ్ సెంటర్స్కి రండి. ఈ సైక్లోను మన జిల్లాలో మొత్తం జిల్లా మొత్తం చాలా హెవీగా రెయిన్ఫాల్ ఉంటుంది, ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్. ఈ రెయిన్ఫాల్, ఈ వర్షంతో పాటు గాలులు కూడా ఉంటాయి. తీవ్రంగా ఉన్న గాలులు, ఈ వర్షం, ఈ నేపథ్యంలో పెంకుటిల్లులున్నా, పాత ఇల్లులున్నా, పాకలున్నా, పూరిల్లులున్నా అవన్నీ కూడాను పిట్టగోడలంతా పడిపోయి ప్రజలు ఇబ్బందికి గురయ్యే ప్రమాదం ఉంది. దానికే మీరందరూ కూడా అలాంటి హౌసెస్ లో ఎవరైనా ఉంటే, మళ్ళీ లోతట్టు ప్రాంతంలో ఉన్న కాల్వగట్ల పైన ఉన్నా కూడా ప్రభుత్వానికి సహకరించి మీరందరూ కూడాను తప్పనిసరిగా మన రిలీఫ్ సెంటర్స్ కి రావాలి అని నేను కోరుకుంటున్నాను. జిల్లాలో ఆల్రెడీ నూట ఎనభై ఎనిమిది రిలీఫ్ సెంటర్స్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేసేదానికి ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా అన్ని చర్యలు చేపడతా ఉన్నాము. మళ్ళీ రెండోది, వేరే వాళ్ళు కూడాను రేపు మొత్తం మనకు అంటే ఇరవై ఎనిమిదో తేదీ వర్షం చాలా ఎక్కువ ఉంటుంది, గాలులు కూడా ఎక్కువ ఉంటాయి కనుక దయచేసి ప్లీజ్ స్టే ఇండోర్స్, అంటే ఇంటి లోపలే ఉండండి, అనవసరంగా బయటికి రావద్దు. మీరు ఇంటి లోపల ఉన్నంత వరకు సేఫ్. మళ్ళీ ఒక్కొక్కసారి సైక్లోన్ లో ఏమవుతుందంటే ఫస్ట్ సైక్లోన్ గాలులు వాన వచ్చేసి కాసేపు సడన్లీ ఆగినట్టు ఉంటుంది. యాక్చువల్లీ సైక్లోన్ ఆగిపోయింది అనే ఉద్దేశంతో అప్పుడు కొంచెం బయటకు వస్తే అది మళ్ళీ గాలి వచ్చి అది మళ్ళీ కంటిన్యూ అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కనుక సైక్లోన్ ఎండ్ అయిన తర్వాత కూడా ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అందరూ కూడాను లోపలే ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. మళ్ళీ అందరూ కూడాను మీకు అవసరమైనంత ఎసెన్షియల్స్ అంటే ఫ్రూట్స్ ఉండొచ్చు, వెజిటేబుల్స్ ఉండొచ్చు, పాలు ఉండొచ్చు, పిల్లలు ఉంటే బేబీ ఫుడ్స్ ఉండొచ్చు, కొంతవరకు డ్రింకింగ్ వాటర్ ఉండొచ్చు, మళ్ళీ ఎసెన్షియల్ మెడిసిన్స్ ఏమైనా ఉంటే ఆ మెడిసిన్స్ ఇవన్నీ కూడాను కొంతవరకును స్టాక్ చేసి పెట్టుకోవడము మంచిది. మళ్ళీ మీ ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ ఏముంటాయి అవన్నీ కూడా అన్ప్లగ్ చేసి పెట్టుకోండి. అదర్వైజ్ ఒక్కొక్కసారి లైట్నింగ్ ఏమైనా వస్తే ఎలక్ట్రిక్ అప్లయన్సెస్ దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. మళ్ళీ పవర్ అవుటేజ్ ఏమైనా జరిగే ఛాన్సెస్ ఉంటుంది కనుక టార్చ్ లైట్లు, క్యాండిల్స్ రెడీ చేసి పెట్టుకోవడము. మళ్ళీ మీ మొబైల్ ఫోన్స్ కు సంబంధించి పవర్ బ్యాంక్ ఉంటే అవన్నీ మొత్తం చార్జ్ చేసి పెట్టుకోవడము, పవర్ బ్యాంక్ కూడా చార్జ్ చేసి పెట్టుకోవడము చేసుకోండి. అంటే ఇదంతా కూడా పానిక్ అవ్వాలి అని నేను చెప్పట్లేదు. యాక్చువల్లీ మనము కొంచెం ఆలోచనతో ప్లాన్ చేసుకుంటే ఇంకా సైక్లోన్ ముప్పు ఏమైనా తీవ్రతరంగా ఉన్నప్పుడు మనము దాన్ని చాలా సమర్థవంతంగా అధిగమించే వాళ్ళం అవుతాం. దానికి దయచేసి ప్రజలు కూడా ఈ సూచనలన్నీ కూడా కృష్ణా జిల్లాలో ప్రజలు కూడా పాటిస్తారని కోరుకుంటున్నాను. ప్రభుత్వం ఎవరికి కూడా ఏ ప్రాణ నష్టం కూడా జరగకూడదు అనే ఉద్దేశంతో, అనే నినాదంతో చాలా కష్టపడి పనిచేస్తుంది. సో మీ అందరి సహకారం ప్రభుత్వం కోరుతా ఉంది.